Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో చూస్తాం. ఇక ముందుగా చూసుకుంటే ఈ రెండు మార్కెట్లో పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా కలకడ కలకడ చూసుకుంటే నా కలకడ, కోలార్ రెండు మార్కెట్లో యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు ముందు గమనించండి. కోలార్లో చూసుకుంటే నా ఈ థర్డ్ క్వాలిటీలన్నీ ఇరవై ముప్పై రూపాయల నుంచి ప్రారంభమై నూరు రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. థర్డ్ క్వాలిటీ కాయలు twenty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Hundred rupees to two hundred rupees second quality Kalakada fifteen K G box. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలుకుతుంది. Two hundred rupees to three hundred rupees first quality. ఇక కో సారీ కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మూడు వందల నలభై రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడిందినా. ఇక కోలార్ కోలార్లు చూసుకుంటే థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. One fifty rupees to two eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కోలార్లో రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Two eighty rupees to three fifty rupees Kolar first క్వాలిటీగా. కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు అయితే ఇప్పటి వరకు అయితే పడడం జరిగింది. ఈ రెండు మార్కెట్లో ఏమైనా ధరలు పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.